ఎందరో వీరులు విశ్రమించకుండా చేసిన లెక్కలేనన్ని పోరాటాలు, త్యాగాలు, బలిదానాల ద్వారా పద్నాలుగు ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు శుక్రవారం అర్ధరాత్రి అమావాస్య నాడు వెయ్యి సంవత్సరాల బానిసత్వాన్ని వదిలించుకున్న రోజు. అదే రోజు భారత్ మూడు ముక్కలుగా రెండు దేశాలుగా విడిపోయింది. స్వాతంత్ర్యం వచ్చిందని సంబరపడాలా, భారతమాత ముక్కలైందని బాధపడాలా? స్వాతంత్ర్య దినోత్సవాలు జరుపుకోవాల్సిందే, మన పెద్దల త్యాగాలను స్మరించుకోవాల్సిందే. కానీ అదే సమయంలో చరిత్ర నుంచి గుణపాఠం నేర్చుకోవాలి. మళ్ళీ అలాంటి దుస్థితి మన దేశానికి రాకూడదు. అసలు అఖండ భారత్ అంటే ఏంటి? అఖండ భారత్ అంటే అవిభక్త భారతదేశం అని అర్థం. దీని భౌగోళిక విస్తీర్ణం పురాతన కాలంలో చాలా విస్తృతంగా ఉండేది. ఇది నేటి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, మయన్మార్, థాయిలాండ్లను కలిగి ఉంది. అఖండ భారత్ అనే ఆలోచన సనాతన భారతీయ నాగరికత వలె పురాతనమైనదే. మూడవ శతాబ్దం బీసీ నాటికి భారతీయ ఉపఖండంలో ఇప్పుడున్న ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఆధునిక భారత్, నేపాల్, బర్మా, టిబెట్, భూటాన్, బంగ్లాదేశ్ వంటి ఆధునిక దేశాలు అనేక స్వతంత్ర రాజ్యాలుగా విభజించబడి ఉన్నాయి. చాణక్యుడు అఖండ భారత్ అనే ఆలోచనను కూడా వ్యక్తపరిచాడు. అఖండ భారత్ ప్రస్తావన రాగానే కొందరు ఆందోళన వ్యక్తం చేస్తుంటారు. ఇది సామ్రాజ్య విస్తీర్ణం కోసం చెప్పే మాట కాదని గుర్తించాలి. ఆంగ్లేయ పాలన ప్రారంభం కాకముందు ఒకే రాజు పాలనలో లేకపోయినా ఈ దేశం ఒక్కటిగానే ఉంది. సాంస్కృతిక ఏకత్వం ఈ దేశాన్ని ఒకటిగా నిలిపి ఉంచినందున విషయం గ్రహించాలి. ఆధ్యాత్మికత ఆధారంగా ఏర్పడిన ఏకాత్మ దృష్టి ఈ దేశపు ప్రత్యేకత. వేల సంవత్సరాలుగా ప్రపంచానికి ఈ ప్రత్యేకత ఏమిటో తెలుసు. ఈ దృష్టిని, ప్రత్యేక అస్తిత్వాన్నే హిందుత్వం అనే పేరుతో గుర్తించింది. హిందుత్వం అంటే ఏ రాజకీయ పార్టీ మేనిఫెస్టోలోని విషయం కాదు. నిజానికి హిందుత్వం అంటే ఈ భౌగోళిక సాంస్కృతిక ఏకత్వం అనే విషయం గుర్తుపెట్టుకుంటే రాజకీయ వివాదాలు, విమర్శలు రావు. వరల్డ్ హిస్టరీ ఆఫ్ ఎకానమిక్స్ అనే తన పరిశోధన గ్రంథంలో ప్రముఖ బ్రిటిష్ ఆర్థికవేత్త ఆంగస్ మాడిసన్ క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నుంచి పదిహేడవ శతాబ్దం వరకు ప్రపంచ వ్యాపారంలో భారతదే అతిపెద్ద వాటా అని పేర్కొన్నాడు. అతను చెప్పినది ఈ భౌగోళిక సాంస్కృతిక ఏకత్వం కలిగిన భారత్ గురించే. భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ అంటే బర్మా, టిబెట్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, నేపాల్, భూటాన్లను కలిపి అఖండ భారత్ అంటారు. అంటే బ్రిటిష్ వారి పరిపాలనకు ముందున్న భారతదేశం.
బ్రిటిష్ వాళ్ళు విశాల భారతదేశాన్ని విభజించు పాలించు సిద్ధాంతంతో కొన్ని దేశాలుగా చీల్చి స్వతంత్రమిచ్చి వెళ్లిపోయారు. మరి ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనా విధానాలను వ్యతిరేకంగా పద్దెనిమిది వందల యాభై ఏడులో ఐక్యంగా పోరాటం చేసిన హిందువులు, ముస్లింలు ఎలా దూరమయ్యారు? I'm a nationalist, nationalist first, nationalist last అన్న మహ్మద్ అలీ జిన్నా ఎందుకు మారాడు? దేశ విభజన వద్దంటున్నందుకు ముస్లిం లీగ్ మహ్మద్ అలీ జిన్నా నేతృత్వంలో పదహారు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఆరున డైరెక్ట్ యాక్షన్ డేకు దిగి కల్కత్తాలో హిందువులను వేల సంఖ్యలో చంపడమే కాక అత్యాచారాలు చేశారు. మూడు జూన్ పంతొమ్మిది వందల నలభై ఏడున సిమ్లా ఒప్పందం జరిగి దేశ విభజనకు మార్గం సుగమం చేశారు బ్రిటిష్ వారు. ఇంత పెద్ద దేశాన్ని సర్ రాడ్ క్లిష్ నలభై రోజుల వ్యవధిలోనే విభజించి కేవలం నలభై ఎనిమిది కిలోమీటర్ల సరిహద్దు రేఖ గీశాడు. గ్రామ పంచాయతీ భారత్లో, గ్రామం పాకిస్తాన్లో ఉండేటట్లుగా అస్పష్టంగా సరిహద్దు రేఖను గీసి స్వాతంత్ర్యం వచ్చాక కూడా కొట్టుకు చచ్చేలా చేశారు. బెర్లిన్ గోడలు బద్దలు కొట్టుకొని జర్మనీ ఏకమైనట్లుగా ఉత్తర వియత్నాం, దక్షిణ వియత్నాంలు కలిసి వియత్నాంగా మారినట్లు మనం కోల్పోయిన భూభాగాలన్నీ ఏకం చేయడానికి ఏకాత్మత స్ఫూర్తి చెందేలా ప్రయత్నం చేయడమే మన కర్తవ్యం. ఖండిత విగ్రహాన్ని పూజించడం అనర్థం, ఖండిత దేశాన్ని ఆరాధించడం అనర్థం అన్న అరవింద్ ఘోష్ మాటలే స్ఫూర్తిగా అఖండ భారత్ సాధనే ధ్యేయంగా కదులుదాం.